మరోపక్క జంపింగ్లు స్టార్ట్ అయ్యాయి, ఇప్పుడే కాదు ముందు నుంచి స్టార్ట్ అయ్యాయి. మరి రాజీనామాలు ఇవేవి అంటున్నారు, బాలినేని వెళ్తారా వెళ్ళరా, బుజ్జగించే ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఎంతవరకు ఆగే పరిస్థితి ఉంది. ఇక అరెస్ట్లు ఆపలేమన్న సిచ్యువేషన్ నుంచి Supreme court అయితే చెప్పడం జరిగింది, అరెస్ట్ చేయవద్దు మూడు వారాల వరకు, కాకపోతే విచారణకైతే పిలిచినప్పుడు వెళ్ళాలంటూ కూడా కండిషన్స్ అయితే పెట్టింది. మాట్లాడదాం, మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు బీజేపీ నుంచి అధికార ప్రతినిధి ఆర్డి విల్సన్ గారు ఉన్నారు, మనకి టీడీపీ నుంచి ఉప్పలపాటి శ్రీనివాస్ చౌదరి గారు ఉన్నారు, అదేవిధంగా వైసీపీ నుంచి రేగ లక్ష్మణరావు గారు ఉన్నారు, డాక్టర్ జయరామ్ గారు ఉన్నారు, political analyst. Very good morning అండి, welcome to the show అందరికీ కూడా. ముందుగా ఎస్ జయరామ్ గారు గుడ్ మార్నింగ్ అండి.
యా, వెరీ గుడ్ మార్నింగ్ అండి.
జయరామ్ గారు, ఏపీలో వర్షాలు వరదల తర్వాత ఎటువంటి సిచ్యువేషన్ ఉందో మనం చూస్తాం. ఇంకా కొన్ని ప్రాంతాలు సెటెడ్ కాలేదు, ఇంకా వరదల నుంచి కోలుకోలేదు, ఇంకా ఇళ్లలో వాటర్ ఉన్నాయి కొన్ని కొన్ని చివరి ప్రదేశాల్లో. అయితే నష్టాన్ని అంచనా వేసింది, ఎందుకంటే కేంద్రాన్ని నివేదిక ఇచ్చారు, ఇంకా పూర్తి స్థాయిలో ఇవ్వాలి. సో ఎంత మేర నష్టం జరిగింది, కేంద్ర ప్రభుత్వం ఎంతవరకు ఆదుకోవాలి, ఆదుకుంటుంది అనుకుంటున్నారు?
మీకు ప్యానల్లో ఉన్న మిత్రులకు, inews ప్రేక్షకులకు వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడ ఆశ గారు మనం ఒకటి ఆలోచించాలి. ఇప్పుడు ఉన్న ఏపీ తెలంగాణలో తెలంగాణలో కొన్ని ప్లేసెస్, ఏపీలో ఆల్మోస్ట్ ఆఫ్ మ్యాక్సిమం ప్లేసెస్ వరదతోనే చాలా ఇబ్బంది పడుతుంది. ఆ ప్రజలకు ఇప్పుడు తీ తీర్చాల్సింది ఆకలి తీర్చాలి. వాళ్ళు ఏమేమి కోల్పోయారు, ఒక ఒక ఆమె సర్టిఫికెట్లు, మరొక బిడ్డ తాలిబొట్టుతో సహా, ఇంకొకరు వచ్చేసి బిడ్డలను కోల్పోయి, ఇంకో తల్లిదండ్రులను కోల్పోయి, ఇట్లా అనేక రకమైన మంది వాళ్ళ జీవితాల లోపల సర్వం కోల్పోయిన వాళ్ళు. ఆ సర్వం కోల్పోయిన వాళ్ళకి పార్టీలకు అతీతంగా, వాళ్ళు రాజకీయ పార్టీలు ఏవైనా కానివ్వండి కనుక, పార్టీలకు ప్రభుత్వానికి అతీతంగా కూడా ప్రజలు కూడా మూకుమ్మడి కలిసి ఒకరికొకరు చేయూతనివ్వాలని కోరుకుందాము, ఇవ్వాలని ఆశిద్దాం. కానీ ఆ విషయాన్ని మర్చిపోయి రాజకీయ పార్టీలు రాజకీయాన్ని మాత్రమే మాట్లాడితే ఈ రాజకీయ చదరంగం దీన్ని ఆ ఇక్కడ ఈ వరద బాధితులను కానీ ఈ బురద రాజకీయం చేస్తే అది ఎవరు క్షమించరు. ఇక్కడ ఎవరు ఏది చేసినా కూడా ఎవరు ఏది చేసినా కూడా ప్రజల కోసం చేయాలి, ప్రజల పక్షాన చేయాలి. దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని ప్రాంతాలలో పర్యటిస్తూ తను ఇక్కడ ప్రజలకు ఇబ్బందుల గురించి మాట్లాడడం పోకుండా వెటకారంగా మాట్లాడడం కొంత బాధ కలిగించింది నన్ను పర్సనల్ గా. నన్ను నేను మిగతా విషయాల్లో మిగతా వ్యక్తులకు రాజకీయ పార్టీలకు నేను సంబంధించి లేకుండా మన పర్సనల్ గా నన్ను కొంత బాధ కలిగింది. ఆ వెటకారాలు, పొగడతలు, లేకపోతే ఇబ్బందులు, లేకపోతే ఇరుకున పెట్టే విషయాలు ఏవైనా కూడా ఈ వరద సహాయం తర్వాతనో లేకపోతే ప్రజలు కొంచెం కోలుకున్న తర్వాత అవి నిరంతర ప్రక్రియ ఎలాగుంటది.
మరికొంతమంది నాయకులు వచ్చేస్తామో ఇష్టానుసారంగా మాట్లాడటం, ఇంకా కొంత నాయకులేమో మీసాలు మెలేయటం, ఇది కొంచెం ఇబ్బందికరంగా ఉందండి. ఇది ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటుందని నేను అనుకోను. సో ఇవన్నీ కాకుండా ప్రజలకు మాత్రం సహాయం చేద్దాము, తర్వాత రాజకీయంగా మనకేం ఉపయోగపడుతుంది అనే విషయాన్ని ప్రజలు ఉపయోగ చూసుకుంటారు. ప్రజలు చేసే మేలులు ప్రజలు ఏ రోజు కూడా మర్చిపోరు అనే విషయాన్ని రాజకీయ నాయకులకు అర్థం కావాలని మాత్రం నేను ఆశిస్తున్నాను. మరొక విషయం ఏంటంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి, ఇక్కడ ఉండే పరిస్థితులను బట్టి ఎక్కడైనా ఏదైనా చూసినట్టు అయితే అగమ్య గోచరంగా ఉంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం నివేదిక సమర్పించాలి. ఆ నివేదిక సమర్పించడం లోపల మన ప్రయత్నం ఏదైనా ఉంటుందా అనే విషయాన్ని ప్రతిపక్షము పాలక పక్షము ఒకటిగా మాట్లాడి, మనుషులుగా మాట్లాడి, సమాజ శ్రేయస్సు కోసం, ఇతరుల హితం కోసము డిస్కస్ చేసుకునే ఆ సందర్భం ఉంటే చెయ్యండి, లేకపోతే దాన్ని మనం ఏం చేయలేం. సో ఒకవేళ కనుక అలాంటి సందర్భం ఏదైనా ఉంటే ప్రజాహితం కోసం ఏదైనా ప్రయత్నం చేస్తే ప్రజలు నిజంగా అభినందిస్తారు, ఆశీర్వదిస్తారు. దాన్ని నేను ఇరు పార్టీలకు, ప్రభుత్వానికి, ప్రతిపక్షానికి మాత్రము సవినయంగా నేను వివరిస్తున్నాను. దీన్ని ఇలా జరగాలని మాత్రం కోరుకుంటున్నా. అంతేకాని ఏదో పేపర్ స్టేట్మెంట్ల కోసము వెటకారంగా వెకిలిగా బిహేవ్ చేయటము, ఆ మరికొంతమంది నాయకులు ప్రభుత్వంలో ఉండే నాయకులు కొంతమంది మీసాలు మెలేయటము, ఇవన్నీ చేయడం మానేసి ప్రజల పక్షాన ఇప్పటికీ సెవెంటీ ఇయర్స్ దాటిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ ఈ విషయంలో మాత్రం నేను డెఫినెట్ గా చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తానండి. ఆయన సెవెంటీ దాటిన తర్వాత ఎవరి మీద డిపెండ్ కాకుండా తను ప్రభుత్వ పక్షాన ప్రభుత్వ నేతగా ప్రయత్నం చేస్తున్నప్పుడు తప్పులుంటే విమర్శిద్దాం తర్వాత, కానీ చేస్తున్న ప్రయత్నాన్ని మాత్రము కోఆపరేట్ చేద్దామని మాత్రం కోరుకుంటున్నాను.
జయరామ్ గారు, గతంలో I think Lakshmanarao గారు అనుకుంటా చెప్పారు, ఎందుకంటే ఈ పాయింట్ మళ్ళీ ఆయన కోట్ చేస్తారు కాబట్టి ముందే మిమ్మల్ని అడుగుతూ ఉన్నా. డెబ్బై సంవత్సరాలు వచ్చాక చేశారు, డెబ్బై సంవత్సరాలు వచ్చాక చేశారని చెప్పి సింపతికి ఏం చేయడం ప్రయత్నిస్తున్నారు.
యా
చేశారనడానికి ఆయన చేయాల్సిన బాధ్యత నిర్వర్తించారు. డెబ్బై నాలుగు సంవత్సరాలు వచ్చాయి కాబట్టి చేశారంటే చేయకపోతే లోకేష్ కానీ మిగతా వాళ్ళకి కానీ అప్పగించవచ్చు కదా, ఆ ఏజ్ని ఎందుకు దీన్ని పెడుతున్నారని చెప్పి గతంలో ఒక డిబేట్లో లక్ష్మణరావు గారు, ఇప్పుడు మన ప్యానల్లో కూడా ఉన్నారు, కరెక్టే కదా లక్ష్మణరావు గారు, మీరు చెప్పారు కదా గతంలో.
అవును.
మీ టర్న్ వచ్చినప్పుడు మళ్ళీ మీకు ఛాన్స్ ఇస్తాను, కాకపోతే ఓకే, ఎస్ ఆన్సర్ please.
అవును మేడం, అవునండి. ASHA గారు.
యా దీంట్లో ఒకటి ఆశ గారు, మీ లక్ష్మణరావు గారు అన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ రైట్. కానీ ఇక్కడ డెబ్బై సంవత్సరాలు దాటిన తర్వాత రిటైర్మెంట్ తీసుకోవచ్చు. కానీ దరిద్రమైన మన రాజకీయ రాజకీయాలు ఎట్లున్నాయంటే సచ్చేవంత వరకు కూడా ఎవరు రిటైర్మెంట్ తీసుకోరు. పనిచేసే వాళ్ళని మాత్రమే గుర్తిస్తారు తప్పితే ఇంట్లో కూర్చోమనే సలహాలు ఇవ్వరు. ఇది మన రాజకీయ చరిత్ర లోపల మన కాన్స్టిట్యూషన్ లో కూడా ఉంది. ఇక్కడ ఏజ్ కానీ దీని కానీ చిన్నపిల్లలు ఒక మొఘల్ సామ్రాజ్యం లోపల బాబర్ అక్బర్ లాంటి వాళ్ళు చిన్నపిల్లలప్పుడే రాజకీయాల్లోకి వచ్చారు.
అప్పుడు కింగ్స్ అయ్యారు. దాన్ని మనం ఏం చేయలేము. అట్లా అనుకున్నట్టయితే యూదా సామ్రాజ్యం లోపల యూదులు కూడా అప్పటి నుంచి సలమన్ రాజు, డేవిడ్ రాజు కూడా చిన్నపిల్లలప్పుడే కింగ్స్ అయ్యారు. ఇక్కడ చిన్నపిల్లలప్పుడు పెద్దవాళ్ళు కాదండి, దీనికి సంబంధం లేదు. ఇక్కడ చేసింది పని చేసే వ్యక్తి, పని చేయని వ్యక్తి మాత్రమే.
ఎప్పుడు నాలుగు.
డెబ్బై సంవత్సరాలు వచ్చిన తర్వాత సిఆర్పిసి కింద కేసులు బుక్ చేయరా? క్రైమ్ కేసులు బుక్ కావా? ఆ దానికి సంబంధం లేదు. ఇది ఇక్కడ ఏంటంటే మనిషి మానసిక పరిపక్వత ఉన్నంత కాలము, మానసికంగా తన ఆరోగ్యంగా ఉన్నంత కాలము ఇక్కడ పని చేయొచ్చు అనేది మన రాజ్యాంగం చెప్తుంది. ప్రజలు దాన్ని ఆశీర్వదించినంత కాలం మనం ఏం చేయలేమండి.
నాన్న మీరు చెప్పేది, ఆయన చెప్పింది ఏంటంటే డెబ్బై సంవత్సరాల తర్వాత అంటే డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఈ స్థాయిలో పనిచేస్తున్నారు చంద్రబాబు, దాని మీద అభినందిస్తున్నామంటే దానికి మొన్న ఒక ప్యానల్ మెంబర్ అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానం చెప్పారు. డెబ్బై నాలుగు సంవత్సరాలు అంటూ కూడా సింపతి గెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, చేయాల్సిన బాధ్యత ఆయనది కదా, చేశారు, దాంట్లో మళ్ళీ ఏజ్ ఎందుకు చెప్తున్నారు అనేది ఆయన పాయింట్.
అది సింపతి ఎట్లా అవుతుందండి? ఇది హండ్రెడ్ పర్సెంటేజ్ అండి. ఇప్పుడు ఒకటండి, మీకు మన కొన్ని అంశాలు, రెండే రెండు అంశాలు, ఇంకా మిత్రులు చాలా మంది ఉన్నారు ఇక్కడ. మనము మాట్లాడే మన భాష లోపల, భారతదేశ చరిత్ర లోపల, లేకపోతే తెలుగు తెలంగాణ ఏ ఆంధ్రప్రదేశ్ తెలుగు భాష లోపల ఒకటి, ఏ వ్యక్తి అయినా ఆ తను బలహీనుడు అనుకున్న వ్యక్తి బలవంతుడుగా ప్రయత్నించినప్పుడు నువ్వు చేసిన సహాయాన్ని మర్చిపోలేమని ఒకటి అంటుంటాం. ఇది ఇది ఎదుటి వ్యక్తిని మనం అభినందించడం కాదు, అభినందించాలి, అభినందించడం కాదు. చంద్రబాబు గారిని హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఒక ఒక ఆడపిల్ల పది మందిని కొట్టిందంటే, అమ్మ నువ్వు ఆడపిల్లవు, పది మందిని తన్నావు, నిన్ను నువ్వు రక్షించుకున్నావు అంటే మనం అభినందిస్తాం. ఆడపిల్ల కదా తన్నింది, తన శ్రేయస్ కోసం చేస్తున్నాడు, దాని మీనింగ్ లేదు. ఇక్కడ ఏడు పదుల వయసు లోపల తను ప్రజానికం కోసం మాట్లాడుతున్నాడు అంటే చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడుతున్నాను తప్ప నేను ప్రభుత్వంలో ఉన్న అందరిని గురించి నేనే దండలేయటం లేదు. చంద్రబాబు నాయుడు హండ్రెడ్ పర్సెంటేజ్ అభినందించాల్సిందే. ఎవరైనా దీన్ని వంకర చూపు చూస్తే దాన్ని మనం ఏం చేయలేము. పచ్చకామర్లకు లోకమంతా పచ్చగా ఉంది అంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబును అభినందిస్తాను, అభినందించాల్సిందే.
ఓకే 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 నిమిషం. విల్సన్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Very good morning madam.
ఇప్పుడు ఏపీ స్టేట్ కేంద్రం వైపు చూస్తోంది, చూడాల్సిన పరిస్థితి వచ్చింది.
మీకు
ఎందుకంటే వరదల కారణంగా ఇంకా సోషల్ మీడియాలో మీమ్స్ ఇవన్నీ పక్కన పెడదాం, ఏ ప్రభుత్వం వచ్చిందో ఏం జరిగింది, గత ప్రభుత్వం వస్తే కోవిడ్, ఈ ప్రభుత్వం వస్తే ఇట్లా ఇట్లా ఇవన్నీ సమానం జరుగుతున్నాయి. కానీ కేంద్రం సహాయం సహకారం కావాల్సి వచ్చింది, ఎంత మేరకు సహాయం చేస్తుంది అనేది ఒక పెద్ద అంశం కింద మారింది, ఒక పెద్ద ప్రశ్న కింద మారింది. కేంద్ర మంత్రులు వస్తున్నారు, చూస్తున్నారు, పర్యటించారు, కేంద్రం కేంద్రానికి రాష్ట్రం కూడా నివేదిక ఇచ్చింది. సో ఏ మేర సహాయం చేసే అవకాశం ఉందనుకోవచ్చు?
గుడ్ మార్నింగ్ మేడం. మీకు ప్యానల్ ఉన్న జయరామ్ గారికి, అదేవిధంగా.